అందరికీ నమస్కారం అండి. 12వ పీఆర్సీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నిర్ణయాలు అయితే తీసుకోవాలి. 12వ పీఆర్సీని వెంటనే నియమించండి, అప్పటి వరకు 30%తో మధ్యంతర భృతి. అంటే మనకి 2023 జూలై 1 నుంచి కొత్తగా 12వ పీఆర్సీని అమలు చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు కూడా ఈ 12వ పీఆర్సీకి సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి అప్డేట్స్ రావడం లేదు. దీంతో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ల వర్గాలు అందరూ కూడా తమ యొక్క నిరసన కార్యక్రమాలను అయితే చేపడుతున్నారు. ఇందులో భాగంగానే 12వ పీఆర్సీని వెంటనే నియమించండి, లేకపోతే 30%తో అప్పటి వరకు మధ్యంతర భృతిని ప్రకటించండి అని చెప్పేసి ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పీఆర్సీని నియమించాలి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు గడుస్తున్నప్పటికీ 12వ పీఆర్సీ నియమించకపోవడం సరికాదని ఫ్యాప్టో రాష్ట్ర నాయకుడు నక్కా వెంకటేశ్వర్లు అన్నారు. సో బుధవారం మనకి ధర్నా చౌక్లో విజయవాడలో ధర్నాలు అయితే నిర్వహించారు. తాజాగా ఏప్రిల్ 7వ తారీఖు నుంచి, అంటే రేపటి నుంచి విద్యుత్ సంఘ ఉద్యోగులు కూడా, విద్యుత్ ఉద్యోగులు కూడా తమ యొక్క నిరసన కార్యక్రమాలను అయితే చేపడుతున్నారు. ఇక మెయిన్గా 11వ వేతన సవరణ సంఘం కాలం ముగిసి 21 నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు 12వ పీఆర్సీకి సంబంధించి చైర్మన్ని నియమించకపోవడం అన్యాయమన్నారు. ఈలోగా ఉద్యోగులకు 30%తో మధ్యంతర భృతిని ప్రకటించాలని, 25,000 కోట్ల ఆర్థిక బకాయిల చెల్లింపులకు తక్షణమే రోడ్ మ్యాప్ ప్రకటించాలని డిమాండ్లు చేశారు. జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఏ సుందరయ్య, ఇంటిరాజు మాట్లాడుతూ 2022 నుంచి పెండింగ్లో ఉన్నటువంటి సరెండర్ లీవ్ బకాయిలతో పాటుగా ఉద్యోగుల గ్రాట్యుటీ చెల్లింపుల కోసం నిధులైతే విడుదల చేయాలని కోరారు. ఇక 2018 నుంచి మనకి పెండింగ్లో ఉన్నటువంటి అమౌంట్స్ అయితే ఇంకా ఉద్యోగులకు క్లియర్ అవ్వాల్సి అయితే ఉందండి. ఈ లిస్ట్ అయితే మొత్తం 30,000 కోట్లు ఉండగా తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక 7,000 కోట్లను రిలీజ్ చేసినప్పటికీ ఇంకా 23,000 కోట్లు అయితే బకాయిలు అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా క్లియర్ చేయాలి. అలాగే కోవిడ్ సమయంలో మరణించిన ఉద్యోగుల కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్లు చేశారు. ఉద్యోగులతో చర్చించి వారి యొక్క సమస్యలను పరిష్కరించాలని కోరారు. సో అనంతరం ఇక్కడ జిల్లా కలెక్టరేట్ల వద్ద ధర్నా కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం జరిగిందండి. సో కాబట్టి ప్రభుత్వం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వీటికి సంబంధించిన నిర్ణయాలు అయితే తీసుకోవాలి. సో తాజాగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు అందరూ కూడా ప్రభుత్వాన్ని అడుగుతున్నారు తమ యొక్క సమస్యల్ని పరిష్కరించండి అని చెప్పేసి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you.